Hello అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మనకు సోషల్ మీడియాలో ఒక వారైతే నడుస్తుంది. సో ట్రెండింగ్ ఎక్కడ చూసినా కూడా మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మనకైతే ఒక స్టోరీ అయితే నడుస్తుంది, Bayya Sunny Yadav versus NAA ANVESHANA. So first మనమైతే ఏం జరిగిందనేది మనమైతే చూద్దాం.
ఇగో ఈ ముచ్చటెరకనా హైదరాబాద్ నుంచి అమెరికాకి పోరడు బైక్ మీద పోయినాడంట. అవురా సనిగా ఎట్లా పోయినావురా? ఏ ఊకన్నా అవులాగాలు చేసిన బండి షిప్లో పోయింది, నేను ఫ్లైట్లో పోయినా. మరి 45 దేశాలు తిరిగినానంటివి, 2 సంవత్సరాలు కష్టపడినానంటివి, 50 దేశాలు దాటినానంటివి. ఏ ఊకన్నా స్మార్ట్స్ అన్ని అవులాగాలు చేసిన 5 లక్షల ఫాలోవర్లు వచ్చిండ్రి. ఇదిగో ఎట్లా పోయినానో చెప్తా వినరి. నేను ఇదిగో సైకిల్ మీద చాలా మంది పోయినా వాళ్ళంతా అవులాగాలు అన్న స్మార్ట్స్ అన్ని షార్ట్ కట్. చెన్నై నుంచి మలేషియా షిప్పింగ్ చేసిన, నేను ఫ్లైట్లో పోయినా, వెళ్ళి అక్కడ రౌండ్ కొట్టి
సో మనకు BAYYA SUNny YADAV అని చెప్పి మనకు ఈ మా యూట్యూబర్ ఉంటాడు. యూట్యూబర్ ఎవరైతే బైక్ మీద వరల్డ్ని ట్రావెల్ చేస్తున్నా అని చెప్పి ఒక యూట్యూబర్ అయితే ఉంటాడు. సో ఆయన రీసెంట్గా అయితే మనకు అమెరికా వెళ్ళి నేను అమెరికాకి రీచ్ అయ్యాను, బైక్ మీద అయితే రీచ్ అయ్యాను అని చెప్పి మనకైతే ఒక అంటే మొన్న రీసెంట్గా అయితే Videos అయితే చేశారు. సో దాని మీద మనకు NAA ANVESHANA ఎవరైతే ఉన్నారో NAA ANVESHANA అది జనాలు అయితే చీట్ చేశారు.
నుంచి మలేషియా.
చీట్ చేసి వాళ్ళు వెళ్ళలేదు. సో షిప్లో వేసి కార్గోలో వేసి బైక్ కార్గోలో వేసి తర్వాత వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళారు అని చెప్పి అదొక వీడియో అయితే చేశారు. వీడియో చేసిన తర్వాత BAYYA SUNny YADAV అయితే మనకు ఇలాంటి ఒక రిప్లై అయితే ఇచ్చారు.
నువ్వు అమెరికా బండి మీద పోలేదు, షిప్ చేసి పోయినా ఫ్లైట్ లో బండి పంపించిన అని చెప్పేసి రీల్ చేసిండు. నాకు ఒకళ్ళు పంపించారు ఆ రీల్. ఒకసారి చూసినా, ఇంకొకసారి చూసేసరికి ఆ రీల్ రావట్లేదు. లంజోడుకు బ్లాక్ చేసిండు వీడు. అమ్మని మరే మదర్ షూత్ ఎందుకు బ్లాక్ చేసినావురా నీ కొత్త దెంగ లంజా కొడక, నీ టోపీ గుద్దల నీ గుద్దల నా సుల్లి టోపీ లేపి దెంగుతా లంజా కొడక.
సో ఓకే, వినడానికి నాకే ఏదో రకంగా ఉంది. బట్ అయితే నేను స్పెసిఫిక్గా ఇక్కడ ఒక విషయాన్ని అయితే నోటీస్ చేసిన విషయం ఏంటంటే, ఎప్పుడు తిక్క తిక్కగా మాట్లాడే NAA ANVESHANA ఎవరైతే ఉన్నారో తను చాలా పొలైట్గా రోస్టింగ్ అనేది చేసిండు. అండ్ సెకండ్ వన్ వచ్చి మనకు ఎప్పుడైతే అంటే మామూలుగా మంచిగా మాట్లాడేటువంటి సన్నీ యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా బూతులు మాట్లాడిండు. ఓకే, అయితే నేను సన్నీ యాదవ్ గారిని ఒకటి అడుగుతున్నాను, ఏంటంటే మీరు if in case ఒకవేళ NAA ANVESHANA అనే పర్సన్ మీ మీద ఆరోపణ కనుక చేసినట్లయితే, ఒకవేళ ఆయన చెప్పింది అబద్ధం అయితే మీరు ఖండించకుండా ఉండాల్సింది, లేకపోతే దాని మీద రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేకుంటుండే. అంటే ఆ NAA ANVESHANA చెప్పిందంతా రాంగ్ అయితే మీరు రియాక్ట్ అవ్వకుండా ఉండాల్సింది. అండ్ తర్వాత ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారంటే, ప్రజెంట్ జనాలు ఏమనుకుంటున్నారంటే, అంటే మీరు NAA ANVESHANA ఎంత పొలైట్గా అయితే మనకు అది ట్రోలింగ్ అయితే చేశారో దాని మీద మీరు రియాక్ట్ అయిన విధానం వల్ల ఇప్పుడు జనాల్లో అంటే అనుమానాలకు, కొత్త అనుమానాలకైతే తావిస్తుందని నేనైతే అనుకుంటున్నా. మళ్ళీ నేను ఈ వీడియో చేద్దామని అనుకున్నప్పుడు నేను సన్నీ యాదవ్కు సంబంధించిన కొన్ని వీడియోస్ కానీ, నా అన్వేషణకు సంబంధించిన కొన్ని వీడియోస్ కానీ నేనైతే చూశాను. మెయిన్గా ఇప్పుడు నా అన్వేషణ ఎవరైతే ఉన్నారో నా అన్వేషణ యొక్క మెయిన్ ఆరోపణ ఏంటంటే, ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ అనే పర్సన్ మనకు బెట్టింగ్ యాప్స్ ఉంటాయి కదా, సో బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేస్తున్నాడు. బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేసి సో మనకు అరౌండ్ ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి I think ఒక కొన్ని కొన్ని ప్రమోషన్స్కి దగ్గర దగ్గర 50 లక్షల దాకా అంటే హ్యూజ్ అమౌంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంట. సో ఆ హ్యూజ్ అమౌంట్ అనేది తీసుకొని ఇప్పుడు మనకు ఎవరు మెయిన్గా ఇప్పుడు యూత్ అనే వాళ్ళే మెయిన్గా సన్నీ యాదవ్ నమ్మి అరే మనోడే కదా అని చెప్పి పెడుతున్నది మోస్ట్ ఆఫ్ the యూతే పెడతారు. ఎందుకంటే ఈ బెట్టింగ్స్ అనేవి మోస్ట్లీ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసే ఉంటాయి. అండ్ ఈ సన్నీ యాదవ్ పోస్టులు పెట్టడం వల్ల, స్టోరీలు పెట్టడం వల్ల ఇట్లా కొన్ని వందల మంది, వేల మంది, కొన్ని లక్షల్లో కోట్లల్లో నష్టపోతున్నారు అని మెయిన్ ఆరోపణ అయితే నా అన్వేషణ దగ్గర నుంచి ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నా అన్వేషణ గారు అంటే ఈయన మళ్ళీ ఈ తిడుతూ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టిన తర్వాత కూడా తను మళ్ళీ ఒక లైవ్ పెట్టి లైవ్లో క్లియర్గా అయితే మాట్లాడాడు. నేను ఆ లైవ్ చూసిన తర్వాత అంటే ఆయన ఫీలింగ్ ఏంటంటే, నా అన్వేషణ అనే పర్సన్ ఫీలింగ్ ఏంటంటే, సో ఇప్పుడు మీరు చేసే ప్రమోషన్స్ వల్ల మీరు ఆల్రెడీ ఏదో క్యాస్ట్రాల్కి సంబంధించిన ఒక యాడ్ ఏదో చేస్తున్నారు, ఏదో ప్రమోషన్ ఒకటి చేస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారు. సో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం వల్ల చాలామంది అంటే సరే అవుట్ ఆఫ్ the వీళ్ళిద్దరి లొల్లి అవుట్ ఆఫ్ the box వెళ్తే నిజంగా ఈ రోజుల్లో అంటే బెట్టింగ్స్ అనేవి పెట్టడం వల్ల జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. జీవితాలు నిజంగా చాలామంది యువకులై చాలామంది ఒక ఉచ్చులో చిక్కుకుంటున్నారు వాళ్ళు. ఇది దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి వాటిని అంటే ఒక 4.19 ఏదో మిలియన్ ఉంది. సో అంత ఫాలోవర్స్ ఉన్న ఒక పర్సన్ అంటే ప్రమోట్ చేయడం ఇది కరెక్ట్ కాదు. నిజం చెప్పాలంటే యూట్యూబ్ నుండి పెద్దగా అమౌంట్ ఏం రాదు పెద్దగా. అంటే మన వీడియోలు ఒక రేంజ్లో బీభత్సంగా వెళ్ళి లక్షల్లో మిలియన్స్లో వెళ్ళిపోతే అప్పుడు ఏదో కొన్ని డబ్బులు వస్తాయి, కానీ అన్ని డబ్బులు రావు. లైక్ 50 లక్షలు, కోటి రూపాయలు ఇట్లా రావు. ఇవి ఓన్లీ వీళ్ళు ప్రమోషన్ చేయడం వల్ల. అంటే జనం ఇప్పుడు నా అన్వేషణ ఉన్నాడు, నా అన్వేషణ కొంచెం ఎథిక్స్ ఉంటాయి ఆయనకి, ఆయన చేసే వీడియోలో వల్గర్ కంటెంట్ ఉంటుంది కావచ్చు, కానీ ఎథిక్స్ ఉంటాయి. ఎథిక్స్ అంటే ఆయన పెయిడ్ ప్రమోషన్ చేయలేదు. లైక్ ఇప్పుడు మనకు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో పెప్సీ యాడ్ చేశారు, తర్వాత దాంట్లో కొన్ని పెస్టిసైడ్స్ ఉంటాయి అని చెప్పి తెలిసిన తర్వాత యాడ్స్ చేయలేదు. సో దానివల్ల ఇప్పుడు అంటే మనం చేసే యాడ్స్ వల్ల ఎవరు నష్టపోతున్నారు, ఎవరికి నష్టం జరుగుతుంది అనేది ఒక ఎనలైజేషన్ చేసిన తర్వాత మనం ఇలా చేయడం రాంగ్, ఇలా చెయ్యొద్దు అని చెప్పి డిసైడ్ అయ్యి తను అయితే ప్రమోషన్స్ అయితే చేయట్లేదు. సో మెయిన్గా తను ఆరోపణ ఏంటంటే యూత్ నాశనం అయిపోయే ఇలాంటి కొన్ని యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు. అండ్ ఇది కూడా నేను అంటే ఆ వీడియో కూడా నేను నాకు 2-3 ఇయర్స్ బ్యాక్ నా మీద ఒక రోస్ట్ అయితే చేయడం జరిగింది. ఇది కూడా రోస్ట్ వీడియోనే, దానికి అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి NAA ANVESHANA ప్రత్యేకంగా అంటే NAA ANVESHANA మెయిన్గా అయితే చెప్తున్నాడు. అయితే నాకు ఇంకొక విషయం ఏమనిపించిందంటే, ఇప్పుడు NAA ANVESHANA చాలా పొలైట్గా చాలా అంటే ఇలా జరుగుతుంది ఇలా అవుతుంది అని చెప్పి చాలా పొలైట్గా అయితే చెప్పారు. గుమ్మడికాయ దొంగలు ఎవరు అనగానే భుజాలు తడుముకున్నట్టు BAYYA SUNny YADAV ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన రిప్లై అంటే ఆయన ఇచ్చిన కౌంటర్ అటాక్ ఏదైతే ఉందో అది నిజంగా ఇప్పుడు అంటే ప్రత్యేకంగా ఇప్పుడు జనాలకి లేని ఒక ఏంది మన డౌట్ అనేది క్రియేట్ చేస్తుందని చెప్పాలి మెయిన్గా. ఎందుకనంటే ఇప్పుడు BAYYA SUNny YADAV గారు అండ్ ఫ్లైట్లో వెళ్ళిండా, కార్గోలో వెళ్ళిండా, ఎట్లా వెళ్ళిండా అనేది నిజంగా తెలీదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే NAA ANVESHANA కూడా మీరు ఆరోపించే ముందు అంటే మీరు ఏదైతే ఆరోపణలు చేసే ముందు మీరు కూడా ఏదైనా ప్రూఫ్ లాంటిది అంటే మీరు కూడా ఏదైనా ప్రూఫ్ చూపెట్టి ఆరోపణ చేస్తే ఇట్స్ చాలా అంటే చాలా బాగుండేది ఒకవేళ నిజమైతే. అండ్ నేను సన్నీ యాదవ్కు చెప్పేది ఏంటంటే, సన్నీ యాదవ్ మీరు రియాక్ట్ అయిన విధానం ఏదైతే ఉందో it's wrong completely. నీ అమ్మ ఈ అన్ని లాంగ్వేజ్ ఏదైతే ఉందో ఇదంతా రాంగ్. ఎందుకంటే ఇప్పుడు మీరు గల్లీలో ఉండి ఓ చిల్లర నా కొడుకులు అయితే కాదు, ఫస్ట్ మిమ్మల్ని కొన్ని వేల మంది లక్షల మంది చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు, మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ కాబట్టి మీరు ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడకుండా ఉండాల్సింది నిజంగా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక వార్ అనేది స్టార్ట్ చేశారు, ఎవరి తప్పు ఎవరి రైట్ అనే దాంట్లో మీరు ఒక వార్ అనేది తయారు చేసి దాన్ని మీరు జనం మీదకి వదిలారు. ఇప్పుడు మీరిద్దరు కొట్టుకోవడం వల్ల జనం సోషల్ మీడియాలో ఇదొక ట్రెండింగ్ టాపిక్ అయ్యి ఇదొక అదయ్యి ఆగమవుతున్నారు. అండ్ నేను చెప్పేది ఏంటంటే మీరు మాట్లాడిన విధానం అయితే కంప్లీట్లీ రాంగ్, ఎందుకంటే అది తప్పు. అండ్ NAA ANVESHANA గారు మీరు కూడా ఏదైనా ప్రూఫ్స్ ఉండి ఒకవేళ నాకు మీరు చెప్పారు కదా, లైక్ నేను హోటల్ మేనేజ్మెంట్లో నేను చదువుకున్నాను, హోటల్ మేనేజ్మెంట్లో చదువుకున్న ఒక స్టూడెంట్గా నాకు తెలుసు వరల్డ్ని అంటే ప్రపంచాన్ని బైక్ మీద తిరగడం అంత ఈజీ కాదు, చాలా కష్టం. సో ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మనకు NAA ANVESHANA ఆరోపణ ఏంటంటే, సో BAYYA SUNny YADAV రష్యాలో ఉన్నా అంటాడు, మళ్ళీ తెల్లారి హైదరాబాద్ వస్తాడు, హైదరాబాద్లో ఏదో మళ్ళీ వాళ్ళ షాప్ ఓపెనింగ్ అంటాడు, లేకపోతే ప్రమోషన్ అంటాడు, ఇట్లా ఇట్లా రకరకాలుగా ఉన్నాయన్నట్టు. సో వీళ్ళు ట్రావెల్ అనేది మీకు చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు బైక్ రష్యా నుంచి మళ్ళీ ఇక్కడికి రావడానికి ఒక అదైతే టైం అయితే పడుతుంది కాబట్టి సో ఫ్లైట్లలో వీళ్ళు వస్తూ పోతూ ఉన్నారు, అది రాంగ్ అని చెప్పి వీళ్ళిద్దరి మధ్య అయితే గొడవ జరిగింది. సో ఈ ఫైట్ అనేది ఎవరైతే ఇద్దరు ఉన్నారో NAA ANVESHANA కానీ సన్నీ యాదవ్ కానీ ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం అంటే లైక్ అందులో నిజాలేంటి, వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అనేది కొంచెం క్లియర్గా జనాలకు అర్థమయ్యేలా చెప్పండి. మీరు పిచ్చోళ్ళలాగా తిట్టుకోవడం, నీ అమ్మ నా కొడక ఇలాంటి బూత్ వర్డ్లు మాట్లాడడం దయచేసి మానేయండి. ఎందుకంటే నేను ఇద్దరికి చెప్తున్నా, ఇప్పుడు NAA ANVESHANA గారు ఒకవేళ మీకు కనుక ప్రూఫ్ ఏదైనా ఉంటే BAYYA SUNny YADAV మనల్ని చీట్ చేశాడని ప్రూఫ్ ఏదైనా ఉంటే మీరు చూపెట్టండి. అండ్ ఒకవేళ ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా, ఒకవేళ ఆ చేసిన ఆరోపణ రాంగ్ అని మీరు ప్రూవ్ చేయగలిగితే మీరు ప్రూవ్ చేయండి, అంతేగాని నీ అమ్మ నా కొడక లంజ కొడక ఇవన్నీ ఇదంతా it's not good for us. జనాలు సఫర్ అవుతున్నారు, జనాలకి సఫర్ అయ్యేది చేయకండి, తలకాయ నొప్పులు పెట్టకండి. Thanks for watching.